హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను గోధుమ రవ్వతో కిచిడి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు ఉప్మా అండ్ మన ఛానల్లో గడ్కా కూడా ఉందండి. గోధుమ రవ్వతో డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఈజీగా అలా ఉడికించేసుకొని సాల్ట్ వేసేసుకొని కర్డ్తో సర్వ్ చేసేసుకోవచ్చు అండి. గడకలాగా తినేసేయచ్చు, ఉప్మా కూడా చేసుకోవచ్చు అండ్ ఇలా కిచిడి కూడా చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ రెసిపీ ఉంది, బట్ అది ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపించాను ఆ వీడియోలో. ఇప్పుడు నార్మల్గా మనం గిన్నెలో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎంత వాటర్ వేయాలి, ఎలా ఉడికించుకోవాలి, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది మనకి. అందులో వేసిన పప్పు కూడా ఈజీగా త్వరగా ఎలా ఉడకాలో చూపిస్తాను, డీటెయిల్గా చెప్తాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మన వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా పెసరపప్పుని వాటర్లో చక్కగా కడిగేసి నానబెట్టుకోవాలండి. స్టార్ట్ చేసే ముందు ఒక టెన్ మినిట్స్ బిఫోర్ నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. నేను కొలతతో చెప్తాను ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. గిన్నెలో కాబట్టి పర్ఫెక్ట్ కొలతతో మనం వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా స్పైసెస్, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా సాజీరా, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని అవి కాస్త లైట్గా, బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఫ్రై అవ్వగానే అందులోనే పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకొని చక్కగా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్పైసెస్ అనేవి బాగా ఫ్రై అయితే మనకి ఫ్లేవర్ ఉండదండి, అందుకని అవి కాస్త ఫ్రై అవ్వగానే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని వాటితో పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేవర్స్ అనేవి చక్కగా బ్యాలెన్స్ అవుతాయి. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి కొద్దిగా. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలండి, మరీ ఎక్కువగా కూడా వేయకూడదు, పసుపు చిటికెడు మాత్రమే వేయాలి కొద్దిగా. తర్వాత ఈ గ్లాస్తో నేను కొలత తీసుకున్నానండి, one and half glass, one ఒక గ్లాసు బావు, వన్ గ్లాస్ మీద పావు గ్లాసు రవ్వ తీసుకున్నాను, పావు గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను అనమాట. దాంతో వన్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్, అంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్కి four and half glasses water add చేయాలి. యాడ్ చేసేసాను. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి చక్కగా అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని చక్కగా మరిగించుకోవాలండి ఈ ఎసరుని.
ఉప్పు అంతా కరిగేంత వరకు కల్ కలిపేసుకొని చక్కగా మరిగించుకోవాలి. నేను కల్లుప్పు వేసాను, మీరు నార్మల్గా సన్న ఉప్పు అయినా కూడా వేసుకోవచ్చు. చక్కగా ఈ ఎసరుని మరిగించుకోవాలి. చూడండి మరుగుతుంది. ఇలా మరుగుతుండగా మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఇది పావు గ్లాసు తీసుకున్నానండి. మరొకసారి చెప్తున్నాను, మొత్తం కలిపి పప్పుతో కలిపి వన్ అండ్ హాఫ్ గ్లాసు అయిపోయిందండి క్వాంటిటీ మనకి. ఇప్పుడు ఎసరు మరుగుతుండగా వాటర్ మరిగేటప్పుడు అందులో మనం నానబెట్టుకున్న పెసరపప్పు వాటర్ అంతా వంపేసి వేసేసుకోవాలి. ముందుగా పెసరపప్పు యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఉడకాలి కదా. పెసరపప్పు యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో చక్కగా పప్పును ఉడికించుకోవాలండి. ఇప్పుడే రవ్వ యాడ్ చేయకూడదు, పెసరపప్పుని ఉడికించుకోవాలి. ఎందుకంటే పప్పు ఉడకదు, రవ్వ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి. పెసరపప్పు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత పప్పు ఉడికిపోయిందండి. సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత మనం రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ వేసేసి చక్కగా కలుపుతూ ఉడికించుకోవాలండి. గోధుమ రవ్వ వేసేసాను. చక్కగా ఇలా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. పర్ఫెక్ట్ కిచిడి రెడీ అయిపోయిందండి. ఇందులో మనం పోపులో ఇష్టమున్న వాళ్ళు క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా అంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే గోధుమ రవ్వతో కిచిడి రెడీ అయిపోయిందండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి రెసిపీస్తో నెక్స్ట్ వీడియోస్లో కలుద్దాం. అంతవరకు see you, thanks for watching, bye.